నేనా ఫ్యాను ఏం రావట్లేదు, ఇక్కడ సరిపోలేదా బ్యాక్గ్రౌండ్? అటుపక్కకున్నానా? ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ మీడియా మిత్రులకి నా నమస్కారం. గత 3 రోజులుగా విశాఖపట్నంలో ఒక సమ్మిట్ జరుగుతూ ఉంది. సమ్మిట్ అంటే గతంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తన విజన్తో పారిశ్రామికవేత్తలను పిలిచి ఏర్పాటు చేసినటువంటి గ్లోబల్ సమ్మిట్ కాదండి, ఒక లోకల్ సమ్మిట్. వాళ్ళ పార్టీ బలోపేతం కోసం సేనానితో సేన అని చెప్పి ఒక కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఏదో ఒక విష ప్రచారం చేయాలి కదా ప్రతిపక్షం మీద, దాని మీద ఒక విష ప్రచారం చేయడం జరిగింది. నిన్న దానిలో భాగంగా ఋషికొండలో ఉన్నటువంటి వరల్డ్ క్లాస్ బిల్డింగ్స్ ప్రభుత్వ వివిధ కార్యకలాపాల కోసం వినియోగించుకోవడానికి మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు కట్టిస్తే ఆ బిల్డింగ్లో వీళ్ళు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని దాన్ని విజిట్ చేసి ఒక హాల్లో ఒక ఫాల్ సీలింగ్ పడినటువంటి దృశ్యాన్ని చూపించడం జరిగింది. జనరల్గా ఫాల్ సీలింగ్ అనేది అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కానీ లేదా జిప్సమ్ బోర్డ్స్తో కానీ బిల్డింగ్ లుక్ కోసము, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తక్కువగా ఉండడానికి, ఏసీ కన్జంప్షన్ తక్కువ ఉండడానికి వాడతారనమాట. ఈ ఫాల్ సీలింగ్ జనరల్గా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏంటంటే ఫైర్ సేఫ్టీ కోసం లోపల ఐరన్ పైప్స్ వేసి స్ప్రింక్లర్స్ పెడతారనమాట. ఆ స్ప్రింక్లర్స్ కొన్నిసార్లు జనరల్గా లీక్ అవుతూ ఉంటాయి. సో ఆ లీక్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫాల్ సీలింగ్ నువ్వు ఎంత క్వాలిటీ వేసుకున్నా కూడా అది వాటర్ అబ్జర్వ్ చేసుకొని కొన్ని రోజులకి ఏమవుతుందంటే పడిపోతుంది లీక్ ఉండడం వల్ల. అది జనరల్గా జరిగేది. కానీ ఇక్కడ నిన్న వచ్చిన సర్క్యులేట్ అయినటువంటి వీడియో వాళ్ళు సర్క్యులేట్ చేసినటువంటి వీడియోలో కానీ కొన్ని చూస్తే ఆ విధంగా అనిపించడం లేదు. అక్కడ ఆ పడినటువంటి ప్రాంతం పైన పెచ్చు చూస్తే అక్కడ షార్ప్ ఎడ్జెస్, వీకట్ ఎడ్జెస్ కనిపిస్తూ ఉన్నాయి వి షేప్లో. ఇలాంటి వి షేప్ కట్స్ ఎప్పుడు వస్తాయంటే మన కింద నుంచి ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్తో పొడిస్తేనో, మనకు కావాలని ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా దాన్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తే తప్ప ఆ విధమైనటువంటి కట్స్, షార్ప్ కట్స్ రావన్నమాట. ఒకవేళ అక్కడ వాటరే కూడా రావడం వస్తే ఇక్కడ మీరు ఇది వేరే వేరే నేను జనరల్గా చూపిస్తూ ఉన్నాను. వాటర్ లీక్ అయితే ఒక లేయర్ లాగా వలయాలు ఫామ్ అవుతాయి చుట్టూ, దాని చుట్టూ పడిన చుట్టూ వలయాలు ఫామ్ అవుతాయి. ఆ వలయాలు ఫామ్ అయి కొన్ని రోజులకి ఆ మెత్తబడిన ప్రాంతం ఒక్కసారిగా యూనిఫామ్గా కింద పడిపోతుంది. ఇలాంటి షార్ప్ కట్స్ మామూలుగా వాటర్తో తడిచి కింద పడే ఫాల్ సీలింగ్కి రావు. సో ఈ అందులో చూపించినట్టు ఎక్కడే కానీ ఆ చుట్టుప్రక్క కానీ కొంచెం వాటర్ తేమ కూడా ఉండదు ఎక్కడే కానీ. సో దాన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది ఇది కావాలని చేసిన ఉద్దేశపూర్వకంగా చేసిన విధంగా ఉంది అనేది ఆ పిక్చర్ చూస్తేనే తెలుస్తుంది. ఇంకోటి, పడినది కూడా అదేదో కింద పడకుండా దానికి ఏదైనా ఇక్కడి నుంచి ఏదైనా పడిందంటే ఈడే పడుతుంది. ఇక్కడి నుంచి అదేదో ఒక 2 అడుగుల దూరంలో ఎలా పడింది అనేది కూడా ఆడ సందేహంగా ఉంది. పొడిచినప్పుడు ఏదో పౌడర్ లాగా అంతా కింద పడింది, కొన్ని మాత్రమే మిగిలినాయి అక్కడ. యాక్చువల్గా అక్కడ పడిన గ్యాప్కి అక్కడ పక్కన పెట్టిన దానికి కూడా అంత సరిపడేంత లేదు అక్కడ. ఏదో కొన్ని మిగిలినాయి, ఆ కొన్ని మిగిలినవి తీసుకొచ్చి అమర్చి ఆడ పెట్టినారు ఫోటో షూటింగ్ కోసం అని చెప్పి. మిగతాది వాటర్తో అంతా క్లీన్ చేయడం జరిగింది. ఆ వాటర్ కూడా ఎక్కడ కారుతున్నట్టు కూడా లేదు అక్కడ ఆ వీడియోలో కానీ ఆ పిక్చర్లో కానీ. ఇది కేవలం ఏంటంటే వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళే ఒప్పుకున్నారనమాట. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ డబ్బులు వృధా చేయాలని చూపించబోయి ఇండైరెక్ట్గా జగన్ గారు చేసిన స్టాండర్డ్స్ని చూపించి ప్రజల్లోకి ఒక పాజిటివ్ వే వెళ్ళింది. సో మనం అనుకున్నది వెళ్ళలేదు, వేరే విధంగా వెళ్ళింది. దాన్ని ఎలాగైనా మనం విష ప్రచారంగా మార్చాలనే ఉద్దేశంతో ఇప్పుడు వీళ్ళు దీన్నే ఒక ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి దాన్ని జగన్ గారి మీద నెగిటివ్గా చూపించాలనే ప్రయత్నం, దాన్ని కూడా ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేకపోయినారు. పాపం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి లాగా 2 లక్షల బుక్కులు చదవలేదనుకుంటా. 2 లక్షల బుక్కులు చదివింటే ఏమన్నా కొంచెం ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసిండేవాడేమో. అప్పట్లో బీకాంలో ఫిజిక్స్ చదివినాడు కదా ఆయన, జలీల్ ఖాన్ ఎవరు ఆయన, ఆయనలాగా పాపం ఈ 2 లక్షల బుక్కుల్లో కూడా ఏమన్నా ఫిజిక్స్ బుక్ మిస్ అయిందేమో. మరి ఫిజిక్స్ బుక్ బాగా చదివింటే ఆ గ్రావిటీ గురించి కొంచెం బాగా ఆలోచించి కరెక్ట్గా ఆడే పడేటట్లు లేకపోతే ఇంకొంచెం అవన్నీ వచ్చేటట్టు చేసిండేవాళ్ళు. పాపం ఈయన చదివిన 2 లక్షల బుక్కులన్నీ చంద్రబాబు నాయుడు గారు రాసినట్టు ఉన్నారు. అందుకే ఇక్కడ లాజిక్ మిస్ అయింది. సో ఏదైనా ఇప్పుడు 400 కోట్లు వృధా అయిందని చూపించబోయి వాళ్ళు చేసినటువంటి ఆ ప్రచారం వల్ల జగన్కి పాజిటివ్ వచ్చిందని చూపించబోయి వీళ్ళు బొక్క బోర్లా పడ్డట్టు ఉంది అక్కడ. అదే బిల్డింగ్లు వాళ్ళే ఇప్పుడు 450 కోట్లను 750 కోట్ల దాని నుంచి సంపద సృష్టించాలనే ప్రణాళిక పెట్టుకొని ఉన్నారు. పెట్టుకొని దాన్ని ఉపయోగంలో తీసుకురండి, మా ప్రజలకు మంచి జరగడమే మాకు కావాల్సింది కూడా. కాకపోతే ఇలా విష ప్రచారం చేసి దాన్ని చెడుగా చూపించి దేనికి పనికిరావని చూపించి మీకు సంబంధించిన మీ అన్యాయులకు వాటిని అపనంగా అప్పజెప్పి ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టద్దండి. ప్రభుత్వానికి మేలు జరిగే విధంగానే చేయండి. మీ అన్యాయాలకు మాత్రం కట్టబెడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. మీలాగా డబ్బులు వృధా చేయడం మాకు రాదు. మాకు డబ్బులు ఏదైనా ఖర్చు పెట్టామంటే అది ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఖర్చు పెడతాం. 400 కోట్లు పెట్టి యోగాంధ్ర అని చెప్పి చేసినారు. గిన్నీస్ బుక్ రికార్డు కోసము, పాకే పిల్లోళ్ళ కోసము, పాకే పిల్లోళ్ళకు సర్టిఫికెట్లు వచ్చినాయి, కాళ్ళు లేని వికలాంగులకు సర్టిఫికెట్లు వచ్చినాయి, ఉన్నోళ్ళు లేనోళ్ళు చచ్చిపోయిన వాళ్ళకు కూడా శవాసనాలు వేసినందుకు వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు వచ్చినాయి, ఏది యోగా వేసినారని చెప్పి. అంటే డబ్బును వృధా చేయడం ఇది. 400 కోట్లు కేవలం గిన్నీస్ బుక్ రికార్డు చేయడం కోసము అదే విశాఖపట్నంలో మీరు వృధా చేసినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే 450 కోట్లతో మీరు వరల్డ్ క్లాస్ బిల్డింగ్లు కట్టించి ప్రభుత్వం వినియోగ కార్యకలాపాల కోసం కట్టించడం జరిగింది. ఎంతసేపున్నా మీరు మంచి చేయలేకపోవడం వదిలేస్తే ఆ మంచినన్నా చెప్పకపోయినా పర్లేదు, దాన్ని అనవసరంగా మీరు విష ప్రచారం చేసి మీరు అదేమంటారు చేయలేకపోగా దాన్ని మీరు సెల్ఫ్ గోల్ వేసుకునే విధంగా చేస్తే అది మీకే ఆ దేవుడు ఆ విధంగా చూస్తాడు. ఇంకొక విషయం, అదే సేనానితో సేన కార్యక్రమంలో సుగాలి ప్రీతి గురించి కూడా కొన్ని చేయడం జరిగింది ప్రకటనలు. సుగాలి ప్రీతికి కానీ వారి కుటుంబంకు కానీ అంతో ఇంతో న్యాయం జరిగిందంటే అది కేవలం మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. 5 ఎకరాల పంట భూమిని, 5 సెంట్ల ఇళ్ల స్థలాన్ని మరియు రెవెన్యూలో వాళ్ళిద్దరికీ, తల్లిదండ్రులకి ఇద్దరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి వారిని ఆర్థికంగా ఆదుకునింది జగన్మోహన్ రెడ్డి గారే. ఆ కేసుని కూడా సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసి టేకప్ చేయమని చెప్తే వాళ్ళు సిబిఐ వాళ్ళు తగిన మ్యాన్ పవర్ లేదు, మేము చేయలేమని వాళ్ళు డ్రాప్ అయినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఆ విషయంలో తగ్గలేదు. అప్పుడు మీరు అసలు ఈ సంఘటన జరిగింది 2017 ఆగస్టులో. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1.5 సంవత్సరం ఉండింది వాళ్ళకి ఏమైనా చేయాలి అని అంటే, సుగాలి ప్రీతికి న్యాయం చేయాలంటే ఆ 1.5 సంవత్సరం ఏమీ చేయలేదు. కావాల్సిన ఆధారాలు సేకరించలేకపోయి ఇప్పుడు తర్వాత ఆ 1.5 సంవత్సరం గడిచిన తర్వాత మళ్ళా 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పడడం అనేటువంటిది విచిత్రంగా ఉంది. ఇప్పటికైనా మీరు మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, సెంట్రల్ గవర్నమెంట్లో మీకు సంబంధించిన పార్టీ ఉంది. ఇప్పుడైనా మీరు మీ ఉన్న పవర్స్తో సిబిఐని ఎంక్వైరీ చేసే విధంగా ప్రెజర్ పెట్టండి. మీరు పెట్టగలరు.
మీరు ఎందుకంటే ఇప్పుడు ఫామ్లో లేని సౌరవ్ గంగూలీ తన పాత వీడియోలు తీసుకొని వచ్చి ఫామ్లోకి వచ్చి ఆస్ట్రేలియాతో డబుల్ సెంచరీ కొట్టినట్లు మీరు కూడా మీరు ఎలక్షన్ ముందు ప్రచారం ముందు మీరు ఊగుతా చేసినటువంటి ప్రసంగాల్ని మీరు ఒకసారి వీడియో మళ్ళీ వేసుకొని చూడండి. మీకు కూడా ఆ ఉద్రేకం వచ్చి మీలో మోటివేషన్ వచ్చి మీరు ఖచ్చితంగా చేస్తారు, చేయగలరు కూడా, చేయాలని మా డిమాండ్ కూడా. ఇంకో విషయం, 33,000 మంది ఏమైనారో కూడా తెలియదు ఇంతవరకు. ఆ 33,000 మంది మిస్ అయినటువంటి ఆడపిల్లలు వాలంటరీ సిస్టమ్ నుంచి, వాలంటరీ వ్యవస్థ ద్వారా మిస్ అయినారని మీరు ఒక ప్రకటన చేశారు. వాళ్ళు కూడా తొందరలో ఏమన్నా రోడ్లు ఎక్కి మీకు ధర్నా చేస్తారేమో, తొందరగా ఆ విషయం కూడా తెలిస్తే బాగుంటుందని మా విన్నపం. నమస్కారం.
ఈరోజు మా పరిపాలన సుపరిపాలన ప్రతి ఒక్క కార్మికులకు కానీ స్టూడెంట్స్కి కానీ న్యాయం జరుగుతుంది అని మీరు చెప్తున్నారు. కానీ ఏ విధంగా చెప్పగలుగుతున్నారు? ఈరోజు 15 నెలలు అయిపోయింది గవర్నమెంట్ మీరు ఫామ్ చేసుకొని, కానీ ఎక్కడన్నా డ్రగ్స్ ఏమన్నా వాడకన్నా ఉండారా? విచ్చలవిడిగా డ్రగ్స్ వ్యాపారం జరుగుతుంది. ఎవరు చేస్తున్నారు అది? మీ పార్టీ వాళ్ళు, మీ ఎమ్మెల్యేలు, మీ వాళ్ళు లోచాటున ప్రతి ఒక్క డ్రగ్ వ్యాపారం జరుగుతుంది. అంటే 15 నెలలు మీకు చాలా డ్రగ్ నివారణ చేయడానికి? ఈ విధంగా ప్రతి ఒక్కరూ చితికిపోతున్నారు. స్టూడెంట్స్ని బయటకు పంపించాలన్నా కూడా మా పిల్లడు డ్రగ్కు ఏడా అలవాటు పడతారు. ప్రతి ఒక్క కాలేజీలో, ప్రతి ఒక్క స్కూళ్ళల్లో నుంచి డ్రగ్ ఉంది. ఇదొకటి మీరు ఖచ్చితంగా ప్రజలకు సరిచేసి మంచి పరిపాలన అన్నప్పుడు వాళ్ళ నుంచి విమర్శలకు తావు లేకుండా చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఇదొకటి. కార్మికులు వైజాగ్ స్టీలు ప్రైవేటు పరం చేయకుండా మేము చూసుకుంటామని చెప్పేసి ఎన్నికల హామీల్లో మీరు అక్కడంతా సభల్లో చేసి గవర్నమెంట్ లేకి రావడం జరిగింది. కానీ ఈ రోజుకు కూడా ఈ వైజాగ్ స్టీలు ఖచ్చితంగా మేము ప్రైవేటు పరం చేయకుండా మేము నిలబెడతామని చెప్పేసి ప్రశ్నించే ఈ పవన్ కళ్యాణ్ కూడా అడగడం లేదు. మీరు స్పష్టంగా ప్రజలకు హామీ ఇవ్వడం లేదు. అక్కడ కడపలో మహానాడు చేయడం వల్ల ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి కడపలో మహానాడు చేయనారు. కానీ ఆ రోజు మహానాడులో ఏం చెప్పినారు? షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం, వార్తా పేపర్ మిల్లు ఓపెన్ చేస్తాం, ఇక్కడ ఆల్వెన్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం, అన్నమయ్య ప్రాజెక్టు తిరిగి కట్టిస్తాం అని చెప్పినారు. కనీసం ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అవుతుంది. మీరు దాని గురించి ఎటువంటి ప్రజలకు చెప్పిన హామీ నిలబెట్టే ప్రయత్నంగా మీరు చేయడం లేదు. ఇది ఖచ్చితంగా కార్మికులు గమనిస్తారు. దీన్ని ఇంకా రాబోయే 2-3 నెలల్లో రోడ్లు అందరూ ఎక్కి ప్రతి ఒక్క కార్మిక నాయకుడు కూడా ప్రశ్నించేది అడ్డుకోవాల్సింది మిమ్మల్ని ఎంపీలు కానీ మీ పార్టీ ఎమ్మెల్యేలు కానీ రోడ్ల మీదకి వచ్చి నిలదీస్తారు, గవర్నమెంట్ను కూలదోసే విధంగా ప్రయత్నిస్తారు. Okay, thank you very much.